హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టిఫిన్ మనకు వచ్చేసి ఉప్మా పెసరట్టు, పల్లీల చట్నీ, ఎర్రకారం. ఈ విధంగా చూడండి, పల్లీల చట్నీలో ఎర్రకారంలో అద్దుకొని ఈ విధంగా తీసుకొని తింటే గన మనకు టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మొత్తం వీడియో అంతా ఏ విధంగా రుబ్బుకున్నానో, ఏ విధంగా చేశానో వీడియో పెడతాను.
ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నానే రాత్రి నానబెట్టి పెట్టిన పెసర్లు, బ్రౌన్ రైస్ కూడా నేను ఒక గ్లాస్ ఒకటిన్నర గ్లాసు పెసరపప్పు నా పెసర్లు నానబెట్టుకున్నాను. అర్ధ గ్లాసు బ్రౌన్ రైస్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు, అల్లము, ఫస్ట్ అల్లం ముక్కలు అనేది వేసేస్తున్నాను గ్రైండర్లో. గ్రైండర్లో వేసినప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసినప్పుడు కొంచెం స్టక్ అనేది అవుతుంది. ఆ విధంగా తిప్పుతూ ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మిరపకాయలు అనేది కొంచెం మించి వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కల్లుప్పు అనేది వేసేస్తున్నాను. ఒక ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసేస్తున్నాను.
ఫోటో కొట్టోటి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దీంట్లో వచ్చేసి పచ్చిది అల్లము, మనకు సరిపడే పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర వేసేసాను. ఇప్పుడు నానబెట్టినటి పెసర్లు అనేది వేసుకుంటున్నాను.
ఆ తర్వాత వచ్చేసి ఇవి గాలిచ్చి వేసుకోవాలి.
నేను గాలిచ్చి వేస వేస్తాను.
రాళ్ళు ఉన్నా కానీ మనకు గాలి వేయడం వల్ల అడుగున అనేది రాళ్ళు వెళ్ళిపోతాయి. ఆ విధంగా బ్రౌన్ రైసు, రాత్రి నానబెట్టిన పెసర్లు కూడా గాలిచ్చి గ్రైండర్లో వేసేసుకుంటున్నాను.
మనం పచ్చిమిరపకాయలు అన్నీ వేయడం వల్ల కొంచెం స్టక్ అవుతూ ఉంటుంది.
ఇవి నైటే నానబెట్టి పెడితే కనుక బాగా నానతాయి.
ఈ విధంగా తిప్పేస్తే కనుక మొత్తం అంతా మెదిగిపోతాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర అనేది మెదిగినాయి. ఇప్పుడు పెసర్లు అనేది వేసుకుంటున్నాను. కట్ చేయి మళ్ళీ,
మనం రాత్రి నానబెట్టి పెట్టడం వల్ల పెసరట్టు అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా నానబెట్టుకోండి,
కట్ చేయి.
టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఇప్పుడే వాటర్
ఆ విధంగా కొన్ని వాటర్ వేసేసి
ఇప్పుడే వాటరు.
ఆయన చూపిలే, ఇప్పుడు మళ్ళీ ఎందుకు మస మస అయిపోతాయి.
మనకు మెత్తగా అనేది మెదగనియాలి.
పిండి అనేది ఈ విధంగా మెదగనియాలి. ఇప్పుడు తోడేస్తున్నాను.
బాగా మెత్తగా మెరిగిపోయిన తర్వాత ఆ విధంగా తోడేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు ఫస్ట్ ఉప్మా పెసరట్లకి ఉప్మా అనేది చేసుకుంటున్నాను.
పోపు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసేసాను. ఒక టీ గ్లాసు బాంబినా రవ్వ తీసుకుంటున్నాను. పెసరట్లకి బాంబినా రవ్వ అయితేనే మంచిగా ఉంటుంది. ఇది ఎక్కువ కూడా అవుతుంది కాబట్టి మనకు సరిపడేంత చేసుకోవాలి ఉప్మా కూడా. పెసరట్టు ఉప్మా పెసరట్టు అయితే కనుక మంచిగా ఉంటుందని చెప్పి ఫస్ట్ నేను ఉప్మా చేసుకుంటున్నాను.
ఒక గ్లాసు టీ గ్లాసు ఉప్మా రవ్వకు రెండు ప్లగ్ రెండు పెద్ద గ్లాసులు వాటర్ అనేది వేసేసుకొని మంచిగా ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసేసి రవ్వ వేయించి పెట్టిన రవ్వ అనేది వేసేసి ఆ విధంగా కలబెట్టుకోవాలి. మనం వేసేటప్పుడు సిమ్లో కలబెట్టి వేసుకోండి, లేకుంటే కన్నా గడ్డలు అనేది ఉప్మా అనేది గడ్డలు కడుతుంది. బొంబాయి రవ్వతోటి వేస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అంత గట్టిగా లేకుండా అంత లూజుగా లేకుండా ఉప్మా అనేది రెడీ చేసుకోవాలి.
ఇది వచ్చేసి పెసరట్టు రుబ్బి పెట్టుకున్నది. పెసరట్టు రుబ్బి పెట్టుకున్న పిండి. దీంట్లోనే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం వేసి రుబ్బి పెట్టుకున్నాము ప్రస్తుతానికి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వంట సోడా వేస్తున్నాను. వంట సోడా వేసేసి ఈ విధంగా కలుపుకోండి. కలిపేటప్పుడు తీసినవా? ఇక్కడ వచ్చేసి ఉప్మా రెడీ అయింది.
పెళ్ళం మనకు దోశ పెంక కాలిన తర్వాత ఈ విధంగా వేసుకోండి, మంచిగా వస్తుంది. చూడండి కథలాగా వచ్చేసింది. ఆ తర్వాత వచ్చేసి హైలైట్ తిప్పుకోవాలి. ఇది ఎగస్ట్రా పిండి ఉన్నా కానీ ఈ విధంగా తీసేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇది మనం పెంక అనేది కాంటైన్ తోటి పట్టుకొని ఇట్లా తిప్పుతూ ఉంటే కనుక దోశ కానీ పెసరట్టుకు కానీ మంచిగా రౌండ్గా కాలుతుంది. మనకు పె దోశ కానీ పెసరట్టు కానీ మంచిగా నీట్గా కట్టు కాకుండా వస్తుంది. ఈ విధంగా తిప్పుతుంటే ఇది ఉక్కు పెనం కాబట్టి ఈ విధంగా తిప్పుకోవాలి. నాన్ స్టిక్ పెన్నులు అయితే కనుక దాన్ని ఇంతకు అవి దోశ కానీ పెసరట్టు కానీ లేసి వస్తాయి. ఈ విధంగా ఈ పెనుము వాడుకుంటే కనుక మంచి మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా మనం తీసేటప్పుడు కొంచెం ఇట్లా కలిపేటప్పుడు సిమ్లే కలిపెట్టేసేయండి, మాడిపోకుండా ఉంటుంది. కాలనకలనేమో చూడండి ఇక్కడ తునుగుతూ వస్తుంది. ఈ విధంగా మనం తిప్పుతూ ఉంటే కనుక మొత్తం కాలుతుంది కాబట్టి నీట్గా వచ్చేస్తుంది. ఇది కొంచెం కాలనట్టు ఉన్నది, అట్లా ఈ కొంచెం పట్టుకుంటుంది. చూడండి ఇప్పుడు కాలింది. ఆ తర్వాత వచ్చేసి మనం చేసి పెట్టుకున్న ఉప్మా వేసుకోవాలి. ఇంకా ఉప్మా అనేది ఇంకా అంత నీళ్ళు లేకుండా అంత టైట్ లేకుండా ఇట్లా టైట్గా మనం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసేసుకోవచ్చు.
తినరా రే, తిన్నది.
ఆ విధంగా ఉప్మా వేసేసిన తర్వాత మనం ఎర్రకారం అయితే ఇష్టం ఉంటే ఎర్రకారం అయినా వేసేసుకోవచ్చు, పల్లీల పొడి అయినా అని వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి పల్లీల పొడి అనేది వేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. చూడండి పెసరట్టు అనేది ఎంత మంచిగా వచ్చేసిందో. పెసరట్టు ఉప్మా అనేది ఏ విధంగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఫోటో తీసేసి తింటే ఉప్మా పెసరట్టు, దాంట్లోకి పల్లీల చట్నీ, ఎర్రకారం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇప్పుడు వీడియోలోకి ఇప్పుడు చూడండి పెసరట్టు అనేది ఈ విధంగా చట్నీతోటి కారంతో కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి.
బాయ్ అండి.